అందరికీ హాయ్ అండి. Welcome to my YouTube channel Srinu Pentakota.
पर राम राज्य का छत्रपति बनना असंभव।
Srinu Pentakota YouTube channel చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము, ఘన స్వాగతము.
आप
చావా అంటే సింహం పిల్ల అనే రెండు వేల ఇరవై ఐదులో విడుదలైన భారతీయ హిందీ భాష చారిత్మక యాక్షన్ చిత్రం. ఇది మరాఠా సామ్రాజ్యం యొక్క రెండవ పాలకుడు సంభాజీ జీవితం ఆధారంగా రూపొందించబడింది. ఈ పాత్రను విక్కీ కౌశల్ పోషించాడు. శివాజీ సావంత్ రాసిన మరాఠీ నవల చావా యొక్క అనుసరణ. దీనిని లక్ష్మణ్ ఉటేకర్ దర్శకత్వం వహించారు మరియు మడాక్ ఫిల్మ్స్ ఆధ్వర్యంలో దినేష్ విజన్ నిర్మించారు. ఈ చిత్రంలో రష్మిక మందన్న మరియు అక్షయ్ ఖన్నా కూడా ఇందులో నటించారు.
ऐसी परिस्थिति में खैर बहुत काम आते हैं।
क्षमा राजमाता, पर जब वो सिर्फ युवराज थे, राजगद्दी से दूर थे, तभी आपके सारे।
చావా సినిమా మీరు చూడండి, మీ పిల్లలకు చూపించండి. ఛత్రపతి శివాజీ మహారాజ్ గురించి భారతీయులకు చాలా మందికి తెలుసు, కానీ ఆయన కుమారుడు ఛత్రపతి సంభాజీ మహారాజ్ గురించి చాలా మందికి ఇంచుమించు సెవెంటీ ఫైవ్ నుంచి ఎయిటీ పర్సెంట్ శాతం మందికి తెలియదు. ఈ సినిమా చూసి ఆ మహానుభావుని గురించి తెలుసుకోండి. ఆ దేశభక్తిని, పోరాట పటిమ మన పిల్లలకు తెలియజేయండి. తన తండ్రి ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు చనిపోయిన తర్వాత పదహారు సంవత్సరాల చిన్న వయసులోనే కత్తి పట్టి సుమారు నూట ఇరవై ఐదు యుద్ధాలు చేసి ఒక్క యుద్ధంలో కూడా ఓడిపోకుండా మొఘల్ దుర్మార్గులకు ఆఖరి వాడైన ఔరంగజేబుకు కంటి మీద కునుకు లేకుండా ప్రత్యక్ష నరకం చూపించి ఆయనకు వెన్నులో వణుకు పుట్టించిన వీరుడు వీరుడు సంభాజీ మహారాజు గారు. హిందూ మతం వదిలి ఇస్లాం మతంలోకి మారితే ప్రాణభిక్ష పెడితే సగ భారతదేశాన్ని ఇచ్చి రాజుని చేస్తా అని మారాలని రోజుకు అవయవం కోస్తూ శరీరంలో కత్తులతో తోట పొడుస్తూ ఆ గాయాలపై ఉప్పు కారము చల్లి ఆఖరికి కనుగుడ్లు పీకి నలభై ఐదు రోజులు చిత్రహింసలు పెట్టిన చచ్చిన మతం మారని మారను అని ప్రాణత్యాగం చేసిన వీరుడు. ఇంకా మనం హిందువులుగా మిగిలామంటే ఇటువంటి వీర యోధుల వల్లనే. వారిలో ఒకరు సంభాజీ మహారాజ్. వీర యోధుడికి కథ ఈ చావా సినిమా.